Welcome to Vyoma current affairs today. So twenty twenty రివ్యూలో భాగంగా ఇంటర్నేషనల్ పార్ట్ వన్ మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. ఆ పార్ట్ వన్ లో సెవెంటీ ఫైవ్ ఇయర్స్ పూర్తి చేసుకున్న కొన్ని ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్స్, అదేవిధంగా ఈవెంట్స్, అణుబాంబు తయారీ, అణుబాంబు ఉపయోగము, అదే అంటే దాన్ని ఎక్కడ యూజ్ చేశారు, అదేవిధంగా U N O, UNESCO, Food and Agriculture Organization seventy five years సంబంధించిన అంశాలు చూసాం. ఈ పర్టికులర్ క్లాస్ లో ఇంటర్నేషనల్ పార్ట్ టూ లో భాగంగా ఈ ట్వంటీ ట్వంటీలో దేశాల మధ్య వచ్చిన వివాదాలను చూద్దాం. సో ముఖ్యంగా India China, India Nepal, Azerbaijan Armenia ఈ విధంగా సరిహద్దు సంబంధించిన వివాదాలు రావడము, అదేవిధంగా America China and then Blue Nile సంబంధించిన వివాదం, ఇవన్నీ కూడా మనకి ఈ ఏడాది జరిగిన సంఘటనలు. వీటిని ఒకసారి మనం బేసిక్స్ సహా చూద్దాం. ముందుగా ఫస్ట్ జూన్ ఫిఫ్టీన్త్ నాడు భారత్ చైనాల మధ్య వివాదం స్టార్ట్ అయింది. అరుణాచల్ ప్రదేశ్ కూడా టిబెట్ లో భాగమే, టిబెట్ కూడా చైనాదే అని చెప్పి మొట్టమొదటిసారిగా చైనా వాదనకు దిగింది. ఇందులో భాగంగా ఇరు దేశాల మధ్య మనకు ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడం అండ్ జూన్ పదిహేనున మనకి ఈ సంఘటన కాల్పులకు కూడా దారితీసింది. ఇరవై మంది భారత సైనికులు మరణించడం, ఇందులోనే తెలంగాణకు చెందిన మనకు కల్నల్ సంతోష్ బాబు కూడా అమరుడయ్యారు. ఇది కూడా మనం చూసాం. అయితే చైనాకు సంబంధించి కూడా అక్కడ వాళ్ళకు కూడా హ్యూమన్ లాస్ అనేది ఉంది, బట్ అధికారికంగా వాళ్ళు ఎక్కడ కూడా ప్రకటించలేదు. సో ఇక్కడి నుంచి మనకు అంతకుముందు లేదని లేదు వివాదం భారత్ కి చైనాకి మధ్య. ఈ ఏడాది పర్టికులర్ గా మనకు ఈ సంఘటనతో స్టార్ట్ అయింది. ఒకవైపు ప్రపంచమంతా కరోనాతో ఇబ్బందులు పడుతూ ఉన్న సమయంలో మరి ఈ వివాదానికి చైనా తెరతీసిందని చెప్పొచ్చు. అండ్ then Arunachal Pradesh కు సమీపంలో చైనా రైల్వే లైన్ కూడా నిర్మిస్తుంది. సో మొదటిగా చూస్తే మనకు లాసా, సో భూటాన్ సమీపంలో లాసా నుంచి ఇక్కడ మీరు మ్యాప్ లో చూడొచ్చు చెంగ్డు వరకు చెంగ్డు వరకు ఈ రైల్వే లైన్ అనేది ఉంది. సో యాన్ మీదుగా అరుణాచల్ ప్రదేశ్ కు సమీపానికి వచ్చేసింది ఇది, రైట్. ఎందుకు దీనివల్ల ఏంటి భారత్ నష్టము అని అంటే, డోక్లాం లాంటి సంఘటన మనకు గతంలో జరిగింది. అలాంటి సంఘటన పునరావృతం అయితే సైనికులకు సహాయంగా ఏమి ఎలాంటి సామాగ్రి కావాలన్నా తరలించేందుకు చైనాకు ఒక వెసులుబాటు అనేది ఈ రైల్వే లైన్ వల్ల కలుగుతుంది, రైట్. సో అంటే వివాదాన్ని పరిష్కారం దిశగా కాకుండా ప్రాబబ్లీ ఇది ఇంకా కొనసాగొచ్చు అన్న ఒక కోణాన్ని స్పష్టంగా మనకి ఇక్కడ చైనా తెలియజేసిందని చెప్పి చెప్పవచ్చు. అయితే భారత్ కూడా పెద్ద ఎత్తున సరిహద్దు ముఖ్యంగా చైనా సరిహద్దు గుండా ఈ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదా మౌలిక సదుపాయాలను మెరుగు చేసుకుంటూ ఉంది. సో మనం బార్డర్ రోడ్ ఆర్గనైజేషన్ ద్వారా దీన్ని ఎప్పటికప్పుడు బలోపేతం చేస్తూనే ఉన్నాం. ఇటీవలి కాలంలో సుబనసిరి నదిలో దాపోర్ జీవో అనే ఒక బ్రిడ్జ్ ను కూడా భారత్ నిర్మించింది. సో ఇది మన ఉద్దేశం కూడా అదే, ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చినప్పుడు సైన్యాన్ని తరలించడానికి, సైనికులకు అవసరమైన సామాగ్రిని తరలించడానికి అనువుగా ఉంటుందని. జస్ట్ ట్వంటీ సెవెన్ డేస్ తో ఈ నిర్మాణం అనేది పూర్తయింది. సో ఈ విధంగా అరుణాచల్ ప్రదేశ్ కు సమీపంలో రైల్వే లైన్ నిర్మించడం కూడా ఈ ఈ ఏడాది మనకు మరొక డెవలప్మెంట్. అండ్ అదే విధంగా మనకు ఈ ఏడాది మరొక అంశం ఏంటంటే పాంగాంగ్ లేక్ సరస్సు. సో ఈ ప్రాంతాన్ని గాన చైనా ఆక్రమించుకోగలిగితే మనకు గిల్జిట్ బల్టిస్తాన్, ఆ మ్యాప్ కూడా నేను మీకు చూపిస్తాను. అక్కడికి ఈ చైనా పాకిస్తాన్ ఎకానమిక్ కారిడార్ ఏదైతే నిర్మిస్తూ ఉందో అక్కడి వరకు కూడా ఇబ్బంది లేకుండా చైనాకు ఒక మార్గం అనేది సుగమమవుతూ ఉంది. సో ఇది మనకు పాంగాంగ్ సరస్సు దగ్గర ఒక అంశం అన్నమాట. ఇక్కడ కూడా ఒక వివాదం అనేది ఉంది. మనకు తెలిసిందే లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్, వాస్తవాధీన రేఖ అని అంటాం మనం, వాస్తవాధీన రేఖ. సో ఈ వాస్తవాధీన రేఖ భూమి ఉన్నప్పుడు స్పష్టంగా గీసేశారు. ఎక్కడైతే మనకు ఉత్తరాఖండ్ ప్రాంతంలో, హిమాచల్ ప్రదేశ్ లో అక్కడ మనకు నేరుగా ల్యాండ్ కాబట్టి, కానీ ఇక్కడ ఇది ఒక లేక్, ఇది ఒక సరస్సు. ఈ సరస్సు దగ్గరకు వచ్చేసరికి మనకు వివాదం అన్నది ఇబ్బందికరంగా మారింది. ఎందుకనంటే ఇది ఫింగర్ టూ గుండా వెళ్తుంది అని చెప్పి చైనా అంటుంది. అసలు ఫింగర్స్ అంటే ఏంటి అంటే ఈ సరస్సు ఈ విధంగా ఎండింగ్ అనేది ఒక ఫింగర్ లాగా మనకు చొచ్చుకొచ్చినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ finger one, finger two, finger three, finger four, finger five, ఈ విధంగా ఫింగర్ సిక్స్, ఫింగర్స్, ఈ విధంగా ఫింగర్స్ అనేవి ఉన్నాయి. మరి నీటిలో ఇది ఎక్కడి నుంచి, ఈ లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ లేదా వాస్తవాధీన రేఖ ఎక్కడి నుంచి వెళ్తుంది అన్నదే ఇక్కడ వివాదం, రైట్? సో చైనా ఏమంటుంది, ఇది ఈ లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ ఇలా ఫింగర్ టూ గుండా వెళ్తుంది కాబట్టి ఇక్కడ దాకా మాదే లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ అని నేను చెప్తుంది. ఇండియా ఏమంటుంది, ఇక్కడ ఎయిట్ నుంచి వెళ్తుంది అది ఫింగర్ ఎయిట్ కాబట్టి ఇక్కడ దాకే మీది అని చెప్తుంది, రైట్? సో ఇది ఇండియా చెప్తున్న వాస్తవాధీన రేఖ, రైట్? ఇట్లా వాస్తవాధీన రేఖ ఇండియా ఈ విధంగా డిఫైన్ చేసింది, ఇక్కడ దాకా మీరు ఉండాలంటుంది, లేదు ఇక్కడ దాకా అని అంటుంది. అండ్ అంటే ఎఫ్ ఎయిట్ వరకు ఇండియా ప్రకారం ఇండియాదే మొత్తం ఈ ప్రాంతం అంతా. కానీ భారత సైన్యం ఆల్రెడీ ఎఫ్ ఫింగర్ ఫోర్ వరకు ఆల్రెడీ భారత సైన్యం ఉంది ఇప్పటికే, ఇంకా అక్కడి నుంచి ఎక్స్టెండ్ కాలేదన్నమాట. సో ఇక్కడ మనకు ఈ ప్రాంతాన్ని గాన ఇక్కడి వరకు చైనా చేజిక్కించుకోగలిగితే చైనా నిర్మించబోయే చైనా పాకిస్తాన్ ఎకానమిక్ కారిడార్ కు బాగా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి ఆ దేశం భావిస్తూ ఉంటుంది అనమాట. సో ఓకే, అందులో నిజం లేకపోలేదు, అది కూడా ఒక రకంగా వాస్తవమే అని మనం చెప్పుకోవచ్చు, రైట్? సో ఇది కూడా మనకు ఒక వివాదాస్పదమైన అంశంగానే మనం చూడాల్సి ఉంటుంది. సో ఈ పాంగాంగ్ సరస్సు అనేది సముద్ర మట్టానికి పద్నాలుగు వేల అడుగుల ఎత్తులో ఉంటుందన్నమాట. నూట ముప్పై ఐదు కిలోమీటర్ల మేర పొడవు ఉంటుంది. ఇప్పటికే భారత్ ఆధీనంలో ఫార్టీ ఫైవ్ కిలో కిలోమీటర్స్ మేరకు ఇది ఉంది.
సో ఈ వాస్తవాధీన రేఖ ఎక్కడి నుంచి వెళ్తుంది అన్నదే మనకు వివాదం. సో అదే వివాదాన్ని మనము చూసామన్నమాట, రైట్. సో ఇది అంశం. నిజానికి మనం గాన జాగ్రత్తగా పరిశీలిస్తే భారత్ చైనా సరిహద్దు అనేది కూడా ఒక పెద్ద వివాదాస్పద వివాదాస్పదమైన అంశం, భారత్ చైనా సరిహద్దు అనేది. సో ఇది three thousand four hundred and eighty eight kilometres మేర ఉంటుంది. Okay, three thousand four hundred eighty eight kilometres మేర మనకు. సో లడాక్ ప్రాంతం ఇక్కడ. సో ఈ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఉండే ప్రాంతాన్ని పశ్చిమ భాగం లేదా వెస్ట్రన్ సెక్టార్ అని అంటాం. పశ్చిమ విభాగం అనేది వెస్ట్రన్ సెక్టార్. ఆ తర్వాత సెంట్రల్ సెక్టార్ అనేది ఉంటుంది. ఆ తర్వాత ఈస్టర్న్ సెక్టార్ అనేది ఉంటుంది. మనకు వివాదం ఇక్కడ ఇక్కడ. సో అడుగుతారు ఎగ్జామినేషన్ లో ఏ ప్రాంతంలో వివాదం అనేది అత్యధిక స్థాయిలో ఉందంటే వెస్ట్రన్ సెక్టార్ లో. వెస్ట్రన్ సెక్టార్ లో వివాదం అన్నది అత్యధిక స్థాయిలో ఉంది. ఏ ప్రాంతంలో చైనాకు భారత్ మధ్య వివాదమే లేదంటే సెంట్రల్ సెక్టార్ లో అసలు వివాదమే లేదు, అక్కడ చైనా ఏం క్లెయిమ్ చేయట్లేదు. మనకి ఇప్పుడిప్పుడుగా వివాదాలు స్టార్ట్ అవుతున్నది ఈ ప్రాంతం. మనకు మెక్మోహన్ రేఖ కూడా ఈ ఈస్టర్న్ సెక్టార్ లోనే ఉంటుంది, మెక్మోహన్ రేఖ అన్నది. సో ఇక్కడ మనకు పశ్చిమ భాగంలో లడాక్ అనే ఒక కేంద్ర పాలిత ప్రాంతం, లడాక్ అనే యూనియన్ టెరిటరీ ప్రాంతం అనేది అక్కడ మనకు ఉంటుంది. సో ఈ ప్రాంతంలో వివాదం అనేది అత్యధిక స్థాయిలో మనకు ఉంది. సో ఆల్రెడీ ఈ ప్రాంతాన్ని కొంచెం ఆక్రమించుకుంది, దాన్ని అక్సాయ్ చిన్ అంటాం. అక్సాయ్ చిన్ ప్రాంతాన్ని ఆక్రమించేసుకుంది. ఇక్కడ మీరు చూడొచ్చు ఆ ప్రాంతం అన్నది. అండ్ మధ్య విభాగం ఏదైతే ఉందో అక్కడ ఉత్తరాఖండ్ అండ్ హిమాచల్ రాష్ట్రాలు ఉంటాయి. మనకి ఇక్కడ వివాదం అన్నది ఏమి ఏమాత్రం లేదు ఇక్కడ. సో సేఫ్ ప్రాంతం, ఇదంతా హిమాలయ స్ప్రెడ్ అయి ఉంటాయి కాబట్టి చైనా చొచ్చుకు రావడానికి ఏమాత్రం అవకాశం లేదు. ఈస్టర్న్ సెక్టార్ అనేది మళ్ళీ ఈ మధ్య కాలంలో అత్యధిక స్థాయిలో వివాదంగా మారుతుంది. సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాలు ఉంటాయి. సో అరుణాచల్ ప్రదేశ్ మా దేశంలో భాగమే, టిబెట్ లో భాగమే అని చెప్పి ఒకానొక సందర్భంలో మరి ఒక మ్యాప్ ను కూడా రిలీజ్ చేశారు. దీన్ని మరొక ప్రావిన్స్ గా డిక్లేర్ చేశారు. మనం స్టేట్ అని అంటాం, వాళ్ళు ప్రావిన్స్ అని అంటారు. ప్రావిన్స్ ప్రావిన్స్ అన్న ఓకే ఒక క్లెయిమ్ చేసి దీన్ని కూడా ప్రకటన చేశారు. దీనిపై భారత్ అప్పట్లో తీవ్ర స్థాయిలో అభ్యంతరం కూడా తెలియజేసింది, రైట్. సో ఇది మనకు చైనాకు భారత్ సంబంధించి వివా వివాదం అన్నమాట. So western, central, eastern and Arunachal Pradesh లో రైల్వే లైన్ గుర్తుపెట్టుకోవాలి. అండ్ అంతకుముందు మనం డిస్కస్ చేసిన Pangong lake issue and other issues గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ then right aspirants కి ఒక రిక్వెస్ట్, ఇదే విధంగా మేము సమగ్రంగా డిస్కస్ చేసాం మ్యాప్ పాయింటింగ్ తోటి. స్టేట్స్ వచ్చినప్పుడు కూడా ఆ స్టేట్ల మ్యాప్లను చూపించి సరిహద్దు రాష్ట్రాలను చూపించి ఎక్స్ప్లెయిన్ చేశాము. జూలై టు డిసెంబర్ వరకు సమగ్రంగా కరెంట్ అఫైర్స్ మీకు అందుబాటులో ఉంది. వన్ నైన్టీ నైన్ రూపీస్కే వీటిని అందిస్తున్నాం. అదేవిధంగా జనవరి మంత్ లో మనకు ట్వంటీ ట్వంటీ వన్ లో సరికొత్త సిరీస్ స్టార్ట్ కాబోతుంది. ఈసారి వీక్లీ కరెంట్ అఫైర్స్ ని ఆస్పిరెంట్స్ కి అందించబోతున్నాం. దానికి సంబంధించిన ప్యాకేజ్ మీకు రేపు క్లాస్ లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇంటర్నేషనల్ పార్ట్ త్రీ సందర్భంగా. And okay, ఇప్పటికే మనకు డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు క్లాసెస్ అప్లోడ్ చేసేసాము. సో జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ మూడు మంత్స్ వచ్చేసి మీకు మంత్లీ వార్ మంత్లీ మొత్తం రివ్యూ ఇచ్చాము, కంప్లీట్ గా ఎక్స్ప్లెయిన్ చేసాము ప్రతి టాపిక్. అండ్ అక్టోబర్ ఫస్ట్ నుంచి daily current affairs December thirty first వరకు అందుబాటులో ఆల్రెడీ యాప్ లో అప్లోడ్ అయిపోయి ఉన్నాయి. మీరు యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆ క్లాసెస్ ని చూడొచ్చు. రైట్. సో నెక్స్ట్ టాపిక్ వెళ్దాం, ఇండియా నేపాల్. సో ఈ ఇయర్ మనకు ఇండియా నేపాల్ కూడా పెద్ద ఎత్తున వివాదంగానే కొనసాగాయి. సో ఆల్రెడీ నేను మీకు చెప్పాను, భారత్ కు మిత్ర దేశాలను భారత్ కు దూరం చేయడం అన్న వ్యూహాన్ని ఈసారి చైనా ఎంచుకుంది. సో ముఖ్యంగా కాలాపాని, లింపియాధురా, లీఫు లేక్ ఈ మూడు ప్రాంతాలకు సంబంధించిన వివాదం అనేది ఈ సంవత్సరం పెద్ద ఎత్తున కొనసాగింది. ఈ ప్రాంతాన్ని కలుపుతూ నేపాల్ కొత్త మ్యాప్ ను విడుదల చేయడంతో పాటు పాఠ్యాంశాల్లో కూడా ముద్రించింది. సో ఇది మనకు పెద్ద వివాదానికి దారితీసింది. నిజానికి ఈ కాలాపాని అనేది మనకు ఇరు దేశాల మధ్య ప్రవహించే ఒక సరస్సు. ఎయిటీన్ సిక్స్టీన్ ఎయిటీన్ సిక్స్టీన్ లో ఇండియా బ్రిటిష్ ఇండియా పాలనలో ఉన్నప్పుడు అప్పుడే ఒక ఒప్పందం కూడా జరిగింది, సగౌలి ఒప్పందం అని అంటాం దాన్ని. కాళీ నది ఒకవైపు భారత్, ఒకవైపు నేపాల్ అని చెప్పారు కాళీ నది. అయితే ఈ నది ప్రవాహము మారుతూ ఉండడము, అదే విధంగా మనకు కాలాపాని ఆ నదికి సంబంధించి ఆ సరస్సుకు సంబంధించి జన్మస్థానం కూడా మనకు వివాదాస్పదంగా ఉండడం అన్న దానివల్ల ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. రైట్. సో ఈ దీని ప్రవాహం ఎలా ఉంది అన్నది, ప్రవాహం అనేది ఒక ట్రై జంక్షన్ ప్రాంతం ఇది, China Nepal India tri junction ప్రాంతం అన్నమాట. ఈ ప్రవాహం కోర్స్ అనేది ఒక్కొక్క దేశం ఒక్కొక్కలా డిఫైన్ చేసింది, దాన్ని జన్మించే ప్రదేశం కూడా ఒక్కొక్క దేశం ఒక్కొక్క ఒక్కొక్క ప్రదేశంలా డిఫైన్ చేసింది. దీంతో మనకు వివాదం అనేది చెలరేగింది. మరి దీన్ని పరిష్కరించే దిశగా ఏమైనా ప్రయత్నాలు జరిగాయంటే జరిగాయి. వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నైన్టీన్ నైన్టీ ఎయిట్ లో ప్రధానమంత్రుల స్థాయిలో చర్చలు జరగాలని చెప్పి నిర్ణయించారు. సో అంటే అటు దేశం ఇటు దేశం రెండు దేశాల్లో ప్రభుత్వానికి సంబంధించిన అధినాయకులు చర్చించాలనుకున్నారు. టూ థౌజండ్ టూ వరకు అది కొనసాగలేదు. వివిధ కారణాల రీత్యా వాయిదా పడుతూ వాయిదా పడుతూ అది ఇంకా పెండింగ్ లోనే ఉండిపోయింది. అండ్ ఈ అవకాశాన్ని చైనా మలుచుకుంది, నేపాల్ కు దగ్గర కావాలని చూస్తుంది. పాఠ్య పుస్తకాలను కూడా ఇటీవలి కాలంలోనే రిలీజ్ చేశారు. రైట్. సో ఇది ఇండియాకు నేపాల్ కు మధ్య స్వల్ప వివాదం అనేది కొనసాగింది. And then India Pakistan. So ఇది ఎప్పుడు ఉండేదే. అయితే ఈసారి ఏం చేశారు, గిల్గిట్ బల్టిస్తాన్ ను ఒక ఈ పాకిస్తాన్ ఒక ప్రావిన్స్ గా ప్రకటించింది. అంటే మన భాషలో చెప్పాలంటే ఒక రాష్ట్రంగా ప్రకటించింది. మనం ఏ విధంగానైతే జమ్మూ అండ్ కాశ్మీర్ స్థాయిని మార్చాము, కేంద్రపాలిత ప్రాంతంగా డిక్లేర్ చేశాము, మూడు వందల డెబ్బై ఉపసంహరించి. అదేవిధంగా పాకిస్తాన్ రాజ్యాంగపరమైన మార్పులను అక్కడ చేసింది. నిజానికి ఓకే ఈ ప్రాంతం అనేది మ్యాప్ లో కూడా నేను మీకు చూపిస్తాను. ఈ గిల్గిట్ బల్టిస్తాన్ అనే ప్రాంతం మొత్తం ఒకప్పుడు కాశ్మీరీ రాజులో ఉంది. ఆ కాశ్మీరీ రాజులు భారత్ లో విలీనమయ్యారు. అప్పుడు ఆటోమేటిక్ గా ఈ ప్రాంతం అంతా భారత్ కు చెందిందే అన్నది భారత్ వాదన. కానీ అప్పటికే పాక్ ఏదైతే ఆక్రమించుకుంది. సో అంతకుముందు భారత్ కు పాక్ మధ్య మనకు రాడ్క్లిఫ్ రేఖ అనేది ఉంది. ఆ రాడ్క్లిఫ్ రేఖను దాటి వచ్చి మరి ఈ గిల్గిట్ బల్టిస్తాన్ ప్రాంతాన్ని పాకిస్తాన్ ఆక్రమించుకుంది. దాన్ని మనం పాక్ ఆక్రమిత కాశ్మీర్ అని చెప్తూ ఉంటాం. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదంతా ఓకే ఇదంతా పాక్ ఆక్రమిత కాశ్మీర్ గా మనం చెప్పుకోవచ్చు. సో జమ్మూ అండ్ కాశ్మీర్, లడాక్ రెండు వేరు కేంద్రపాలిత ప్రాంతాలు. అక్సై చిన్ ఇది ఆక్రమించేసుకుంది. ఎవరు? చైనా ఆక్రమించేసుకుంది లడాక్ ప్రాంతంలో. ఇది ఇంతకుముందే మనం చూసాం. సో ఈ విధంగా మనకు పూర్తిగా పాకిస్తాన్ ఆక్రమించేసుకుంది. ఇక్కడ మీరు ఇంతకుముందే చెప్పాను, ఇది పాకిస్తాన్ ప్రాంతము గ్వాదర్ అనేది. సో ఈ విధంగా బలూచిస్తాన్ పాకిస్తాన్ గుండా ఇక్కడ Gilgit Baltistan, so okay Jammu and Kashmir territory ఇదంతా మనం ఇట్లా ఇప్పుడు వేసుకున్నాం. మనం యాక్చువల్గా ఇదంతా మనదే. ఎక్కడైతే నేను ఇప్పుడు ఓకే డ్రా చేస్తున్నాను ఇక్కడంతా ఇదంతా భారత్దే, ఇదంతా భారత్. కానీ ఈ ఈ వివాదాస్పదం గుండా ఈ వివాదాస్పదం గుండా చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ వెళ్తూ ఉంది. సో దీనిపై భారత్ అభ్యంతరం వ్యక్తం చేసింది. భారత్ ఒక సార్వభౌమ దేశం, సావరెన్ కంట్రీ. ఈ విషయం మనకు ప్రవేశికలు కూడా స్పష్టంగా పేర్కొన్నారు. అలాంటి ఒక సార్వభౌమ దేశాన్ని దేశానికి సంబంధించిన భూభాగాన్ని వేరే దేశం ఆక్రమించుకుంటే మరో దేశం నిర్మాణం చేయడం ఎంతవరకు సబబు అని చెప్పింది. అందుకే ఈ చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ సంబంధించి అదేవిధంగా వేరు వేరు కాంటినెంట్స్ లో బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ ఏదైతే చైనా చేపట్టిందో దానికి సంబంధించిన సమావేశాలకు ఇప్పటి వరకు భారత్ అటెండ్ కూడా కాలేదు. నిజానికి ఒక ట్రాప్ పాలసీని చైనా అమలు చేస్తూ ఉంది అని చెప్పి, ఎందుకంటే భారీగా ఈ విధంగా అప్పులు ఇచ్చేసి దేశాలకు డెవలప్మెంట్ పేరుతోటి అండ్ ఆ దేశాలు కట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయా ప్రాంతాలు లీజు తీసుకోవడం. సో ఇటీవలే శ్రీలంకలో ఈ సంఘటన కూడా జరిగింది. ఒక ప్రాంతాన్ని పూర్తిగా లీజుకు తీసుకుంది. భారతదేశానికి సమీపంలో ఉండే హంబోటా అని చెప్పి అదొక పోర్ట్ పార్క్ ఏరియా అన్నమాట, రైట్. సో ఈ విధంగా చైనా ఈ ఈ ఈ పాకిస్తాన్ ఇంతకుముందు మీకు చూపించినట్టు పాంగ్ సో లేక్ అక్కడ ఫింగర్ టూ వరకు చైనా ఆక్రమించుకోగలిగితే అండ్ ఈ విధంగా అక్సాయ్ చిన్ గుండా ఇక్కడ రోడ్ వేసుకునే మార్గం అనేది అక్కడ సుగమం అవుతుంది అక్కడ. సో వాళ్ళంతా ఇది బాగా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ అనేది చేసుకునేందుకు వీలుంటుంది. సో దీనిపై భారత్ సైన్యం గట్టిగా పోరాడుతుంది. భారత ప్రభుత్వం కూడా ఈ విషయంలో సీరియస్ గానే ఉంది. సో ధీటుగా బదిలిస్తుంది భారత సైన్యం, భారత ప్రభుత్వం అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు గిల్గిట్ బల్టిస్తాన్ ను వాళ్ళు ఓకే డిక్లేర్ చేశారనమాట. ఇది ఒక ప్రావిన్స్ గా డిక్లేర్ చేశారు. ఇది కూడా ఒక వివాదంగా మారింది.
And okay then Azerbaijan, Armenia ఈ రెండు దేశాల మధ్య కూడా ఈ ఏడాది వివాదం అనేది ఓకే జరిగింది. సో నాగర్నో కరబాక్ అనే ప్రాంతానికి సంబంధించి, సో అది చూపిస్తాను మీకు మ్యాప్ లో. ఈ ప్రాంతం ఎగ్జాక్ట్ గా ఈ ప్రాంతం అజర్బైజాన్, అర్మేనియా ఈ ప్రాంతం వివాదం వాళ్లకు, రైట్. సో ఇది ఓకే రెగ్యులర్ గా రెండు దేశాలకు మధ్య ఎప్పుడు ఉండేవే ఇవి, రైట్. అండ్ ఈ ప్రాంతం గాన చూస్తే ఇప్పుడు కాదు, ఎంతో సుదీర్ఘకాలంగా వీళ్లకు వివాదం నైన్టీన్ ట్వంటీస్ నుంచే వివాదం అనేది ఉంది. సో మనం కానీ ఇక్కడ అర్మేనియా తీసుకుంటే ఈ అర్మేనియాలో మెజారిటీ వాళ్ళు వీళ్ళు క్రైస్తవాన్ని ఫాలో అవుతారు, క్రైస్తవ మతానికి సంబంధించిన వాళ్ళు. అదే అజర్బైజాన్ గాని మనం తీసుకుంటే ఎక్కువగా మనకు ఇస్లాం మతస్థులు ఉన్నారు, ఇస్లాం మతాన్ని వాళ్ళు అనుసరిస్తారు. సో ఈ నాగర్ కర్నోబా ప్రాంతానికి సంబంధించి ఇరు ప్రాంతాల మధ్య వివాదం అనేది ఉంది అన్నమాట ఎప్పటి నుంచో. సో డిఫరెంట్ రిలీజియన్స్ ఇష్యూ అనేది ఇక్కడ మనకు పరిశీలించాల్సిన కోణం అనేది ఉంటుంది. నిజానికి ఇప్పుడు ఇది భౌగోళికంగా అజర్బైజాన్ లో భాగంగానే ఉంది. అయితే అర్మేనియా ఏమంటుంది, ఈ పర్టికులర్ ఏదైతే వివాదం ఉన్న ప్రాంతం ఉందో దీంట్లో ఎక్కువ మంది క్రైస్తవులు ఉన్నారు, వివాదాస్పద ప్రాంతంలో క్రైస్తవులు ఉన్నారు. క్రైస్తవులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆటోమేటిక్ గా అర్మేనియా వైపే మొగ్గు చూపుతారు. సో ప్రజలేమో అర్మేనియా వైపు మొగ్గు చూపుతున్నారు, అండ్ ఇటేమో అజర్బైజాన్ లో భౌగోళికంగా ఉంది. ఇది వివాద అంశంగా మనకు మారిపోయింది అనమాట. సో నైన్టీన్ ఎయిటీలో సోవియట్ కలుగజేసుకొని వీరి మధ్య ఒక రాజ్యం అనేది కుదిర్చింది. నైన్టీన్ నైన్టీ వన్లో ఈ నగర్ నగర్నో కర్ కర్బాక్ అని చెప్పి ప్రాంతం, ఓకే నగర్నో కర్బాక్ అనే ఈ ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతం స్వయంగా స్వతంత్రాన్ని ప్రకటించుకుంది. మేము అజర్బైజాన్ లో ఏమాత్రం భాగం కాదు, వాళ్లకు మాకు సంబంధం లేదు అని చెప్పి కూడా ప్రకటించింది. సో ఆ తర్వాత పెద్ద ఎత్తున కాల్పులు జరగడం, నైన్టీన్ నైన్టీ ఫోర్లో కాల్పుల విరమణ ఒప్పందం కూడా కుదిరింది. అప్పుడు రష్యా మధ్యవర్తిత్వం వహించింది. మళ్ళీ ఇప్పుడు వివాదం చెలరేగడంతో ఈసారి కూడా రష్యా జోక్యం చేసుకొని కాల్పుల విరమణ ఒప్పందము తాత్కాలికంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఒప్పందాలను అయితే కుదిర్చింది. సో అయితే ఈ ఈ గొడవలలో వేరే దేశాలు కూడా ఎంటర్ అవుతున్నాయి. Like for example Turkey, okay Turkey ఈ అంశానికి సంబంధించి ఈ టర్కీ అజర్బైజాన్ కు మద్దతు ఇస్తుంది. సో ఇది కూడా ఉద్రిక్తతలు పెరగడానికే దారితీసింది అనమాట. సో ఇది మనకు మరొక వివాదాస్పదమైన అంశము ఈ ఏడాది జరిగింది. అండ్ అదేవిధంగా చైనా అమెరికాల మధ్య దౌత్యపరమైన సంబంధాలు, వాణిజ్యపరమైన యుద్ధాలు కూడా ఇరు దేశాల మధ్య పెద్ద ఎత్తున జరిగాయి. అంటే ఇది లిటరల్ గా వాళ్ళు కూర్చొని చేసిన యుద్ధాలంటూ ఏమీ లేవు. బట్ ఒకరి ఒకరికి సంబంధించిన దౌత్య కార్యాలయాలు మరొకరు మూసివేయడం కూడా. సో ముఖ్యంగా ఏంటంటే అమెరికా ఏం చెప్తుందంటే చైనా గూఢాచార కార్యకలాపాలకు, మేధో హక్కుల అపహరణకు పాల్పడుతుందని ప్రధానంగా ఆరోపిస్తుంది. అదేవిధంగా భారత్ ఏ విధంగా అయితే చైనా యాప్లను నిషేధించిందో అమెరికా కూడా కొన్ని చైనా యాప్లను నిషేధించింది. సో అండ్ అంత మాత్రమే కాదు, టెక్సాస్ రాష్ట్రంలో టెక్సాస్ టెక్సాస్ రాష్ట్రంలో చైనాకు రాయబార కార్యాలయం ఉంది. ఆ రాయబార కార్యాలయాన్ని మూసివేయాలని అమెరికా ఆదేశించింది. సో ఈ విధంగా టెక్సాస్ లో ఉన్న చైనా రాయబార కార్యాలయాన్ని మూసివేయమని ఆదేశించడంతో పాటు యాప్లను కూడా నిషేధించడంతో చైనా స్పందించింది. ఏం చేసింది? చెంగ్డూలోని అమెరికా కార్యాలయాన్ని మూసేయమని ఆదేశించింది. సో ఈ విధంగా ట్రంప్ హయాంలో ట్రంప్ హయాంలో చైనాకు అమెరికాకు మధ్య పెద్ద ఎత్తున వివాదాలన్నీ కొనసాగాయి. మరి జో బైడెన్ హయాంలో ఇవి కొనసాగుతాయా, వీటికి తెరపడుతుందా అన్నది మనం చూడాల్సి ఉంటుంది. ఇది కూడా ఈ ఏడాది మనకు పెద్ద ఎత్తున వార్తల్లో నిలిచింది. And then Blue Nile dam వివాదం. సో నైలు నదికి ఉపనది అన్నమాట. బ్లూ నైల్ అనేది నైలు నదికి ఉపనదిగా మనము చెప్పొచ్చు. దీన్ని బ్లూ నైల్ అని అంటాము. దీన్ని అబ్బే నది అని కూడా అంటాం, అబ్బే నది అని కూడా అంటాం. సో ఇది ఇథియోపియాలో జన్మిస్తుంది. అండ్ ఇథియోపియాలో టానా అనే ఒక సరస్సు ఉంటుంది, అక్కడ పుడుతుంది. సో ఇక్కడ యాక్చువల్ గా రెండు స్ట్రీమ్స్ అనేవి ఉంటాయి. ఒకటి బ్లూ నైల్ అంటారు, ఇంకొకటి వైట్ నైల్ అంటారు. Okay, Blue Nile, White Nile. So మనకు వర్షాకాలంలో వర్షాకాలంలో నైలు నదికి ఎనభై శాతం నీరు ఈ బ్లూ నైల్ నుంచే వస్తుంది, ఎనభై శాతం నీరు. సో ఇప్పుడు ఏంటి వివాదము అని అంటే, ఈ వివాదం ఎప్పటి టూ థౌజండ్ లెవెన్ నుంచి కొనసాగుతుంది. ఇక్కడ మ్యాప్ చూడండి, ఇది Blue Nile. So Ethiopia Ethiopia dam నిర్మిస్తుంది. ఇథియోపియా డ్యామ్ నిర్మించడం పైన ఈజిప్ట్, సూడాన్ దేశాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకంటే ఈ నది more than one country, trans boundary river. ఒక ఓకే ఒక దేశం దాటి నది ప్రవాహం అనేది ఉంటే దాన్ని మనం ట్రాన్స్ బౌండరీ రివర్ అని అంటాం. ఇది ఒక ట్రాన్స్ బౌండరీ రివర్. అండ్ మీరు ప్రాజెక్ట్ ఎలా నిర్మించగలుగుతారు? లోయర్ రైపీరియన్ స్టేట్, దిగువ ప్రాంతాల అనుమతి వాళ్ళతో ఏమాత్రం చర్చ లేకుండా ఏ విధంగా కొనసాగిస్తారని అబ్జెక్షన్. సో టూ థౌజండ్ లెవెన్ లోనే ఈ ప్రాజెక్టుకు ఈజిప్ట్ సారీ ఇథియోపియా శ్రీకారం అనేది చుట్టింది. నాలుగు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లతో దీన్ని చేపట్టింది. అయితే ఇది పూర్తి అయితే మాకు ఇబ్బందికరంగా మారుతుంది. సో ఒకటి కాదు రెండు కాదు, యాభై ఐదు పాయింట్ ఐదు బిలియన్ క్యూబిక్ మీటర్ల నీరుని మేము కోల్పోతాం ఈ ప్రాజెక్టు వల్ల అని చెప్పి ఈజిప్ట్ అంటూ ఉంది.
సో అయితే ఈ అంశము పెద్ద ఎత్తున వివాదం కావాల్సి ఉండింది. అయితే ఇదే సమయంలో ఇవన్నీ ఆఫ్రికన్ కంట్రీస్ కాబట్టి ఆఫ్రికన్ యూనియన్ సమావేశం జరిగింది. ఈ ఆఫ్రికన్ యూనియన్ సమావేశంలో మనకు South American South Africa okay దేశం South Africa South Africa okay ఈ ప్రాంతాల్లో బాగా అభివృద్ధి చెందిన ఈ సౌత్ ఆఫ్రికా అధ్యక్షుడు రామా ఫోసా జోక్యం చేసుకొని సో వివాదాన్ని ప్రస్తుతానికి గట్టెక్కించగలిగారు. ఇంకా చర్చించి నిర్ణయం తీసుకుందాము అని చెప్పి చెప్పారనమాట. రైట్. సో ఇవి ఇంటర్నేషనల్ సంబంధించి మనము పార్ట్ టూ చూసాము వివాదాలు. సో ఇవి ఓకే జస్ట్ ఓవర్ వ్యూ కాబట్టి గ్లిమ్స్ చేసుకుంటూ వెళ్ళాను. సమగ్రంగా కావాలంటే మీరు క్లాసెస్ తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ క్లాస్లో ఇంటర్నేషనల్ పార్ట్ త్రీ అది ఇంకో ఒక టాపిక్ ఉంది, దాన్ని డిస్కస్ చేద్దాం. Thank you very much.